లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
మంచిర్యాల జిల్లా మెడికల్ కాలేజీ పీజీ విద్యార్థుల ఫలితాలు తారుమారు. 29 మంది గైర్హాజరు అవగా అకాడమిక్ ఇయర్ నష్టపోయిన వైనం. అధికారులు తప్పిదం, ఆందోళనలో విద్యార్థులు. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాలలో అధికారుల తప్పిదం వల్ల పీజీ ఎంకామ్ ద్వితీయ సంవత్సరం విద్యార్థులు అకాడమిక్ ఇయర్ నష్టపోవాల్సి వచ్చింది. ఆలస్యంగా ఈ విషయం వెలుగులోకి వచ్చింది. విద్యార్థుల తెలిపిన వివరాలు ప్రకారం కళాశాలలోని ఎంకామ్ ద్వితీయ సంవత్సరం విద్యార్థులు 30 మంది మూడో సెమిస్టర్ పూర్తి చేసి నాలుగో సెమిస్టర్ పరీక్షకు ఫీజు చెల్లించి మేలో నిర్వహించిన వార్షిక పరీక్షలకు సిద్ధమయ్యారు. వార్షిక పరీక్షల్లో ఒకరు గైర్హాజరు కాగా 29 మంది హాజరయ్యారు. పరీక్ష ఫీజు చెల్లించిన సమయంలో కళాశాల పరీక్ష విభాగం అధికారులు మ్యాపింగ్ నమోదు క్రమంలో ఫైనాన్షియల్ సర్వీస్ మేనేజ్మెంట్ FSM అనే సబ్జెక్టు బదులుగా హ్యూమన్ రీసెర్చ్ డెవలప్మెంట్ HRD సబ్జెక్టును నమోదు చేశారు. హాల్ టికెట్లో HARD పరీక్ష రావడంతో విద్యార్థులు అవాక్కయ్యారు. ఈ విషయమై ప్రిన్సిపల్ పరీక్షల విభాగం అధికారులను నిలదీశారు. పరీక్షకు హాజరైతే తర్వాత తాము చూసుకుంటామని నచ్చజెప్పడంతో విద్యార్థులు హాజరయ్యారు. విడుదలైన ఫలితాలను ఆన్లైన్లో పరిశీలించగా FSM subject ఉండి 29 మంది గైర్హాజరైనట్లు ఉంది. ఆబ్సెంట్తో ఫెయిల్ అయినట్లు మెమోలో ఉండటంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. యూనివర్సిటీ కళాశాలల చుట్టూ తిరుగుతున్నా ఎవరు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. విద్యా సంవత్సరం భవిష్యత్తు నష్టపోయామని సంబంధిత అధికారులు న్యాయం చేయాలని కోరుతున్నారు. ఈ విషయమై ప్రిన్సిపల్ మహాత్మా సంతోష్ సంప్రదించగా పరీక్ష ఫలితాల్లో జరిగిన తప్పిదంపై యూనివర్సిటీ వారితో సంప్రదిస్తున్నానని, విద్యార్థులకు న్యాయం చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు.
ప్రిన్సిపల్ సాఫ్ట్గా ఉన్నాడు కానీ.
మీది ఏది రిపోర్ట్ మీది?
TV channel. TV channel.
TV channel.
Mega 9 TV, R TV channel, 10 TV.
మనం వచ్చినా అందరూ వచ్చారు.
ఇప్పుడు ఏ
అది ఇంటి దగ్గరనే ఉన్నా సార్ అది.
ఏంటిది మీకు? లేదు, జస్ట్ మామూలు జనరల్.
మామూలు జనరల్గా చెప్పండి సార్.
మీరు అఫీషియల్ వాయిస్ అది వేరే.
ఇప్పుడు ఇప్పుడు
సిస్టమ్.
మన కళాశాలలో జరిగిన ఎగ్జామ్ ఫీజు కట్టడం జరిగింది. ఇంటర్నల్ మార్కులు ఇన్పుట్ చేయడం జరిగింది. తర్వాత ఎగ్జామ్ కండక్ట్ కూడా చేయడం జరిగింది. ఎగ్జామ్ అనేది హాల్ టికెట్ ప్రకారంగానే నిర్వహణ చేసినాము. కానీ రిజల్ట్ వచ్చేసరికి ఈ సబ్జెక్ట్ కాదు అని అనడం జరిగింది. దానిపైన మా యొక్క నిర్వహణ అధికారులకు, హైయర్ అఫీషియల్స్కు, మరి యూనివర్సిటీ వాళ్ళ దృష్టి కూడా తీసుకుపోయి నిన్నటి వరకు కూడా వీసీ దగ్గర మా యొక్క మెంబర్తోని మాట్లాడిపించడం జరుగుతుంది. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి లోబడి మా యొక్క బాధ్యతను నేను నిర్వర్తిస్తానని తెలియజేస్తున్నాను.
చెప్పండి.
ప్రభుత్వ డిగ్రీ కళాశాలలోని ఎంకామ్ ఫోర్త్ సెమిస్టర్ విద్యార్థులు మొత్తం 30 మంది, ఒకరు ఆబ్సెంట్ అయినారు. 29 మందికి ఎగ్జామ్ రాసినప్పటికీ కూడా వారికి ఆబ్సెంట్ రావడం జరిగింది. మనం దశల వారీగా అంటే బీఓఎస్, డీను, తర్వాత కంట్రోలర్, తర్వాత రిజిస్టర్, వీసీ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. కాబట్టి వీసీ సార్ యొక్క ఆదేశానుసారము వారి యొక్క నిర్ణయాన్ని ప్రకారంగా మేము ముందుకు వెళ్ళి ఏది ఏమైనప్పటికీ కూడా పిల్లలకు ఖచ్చితంగా న్యాయం చేస్తాను. వారికి ఒక సంవత్సరం వృధా పోనీయకుండా నా యొక్క శాయశక్తులను కృషి చేస్తానని తెలియజేస్తున్నాను.
Okay sir.